ప్రైజ్ లార్డ్, అందరికీ వందనాలు. ఈరోజు కొన్ని ముఖ్యమైన విషయాలు మీతో పంచుకోవాలని మీ ముందుకు వచ్చాను. అనేక రకమైన దుర్వార్తలు, సాతాను సంబంధమైన సువార్తలు బయట సంఘాల్లో, బయట బహిరంగ మీటింగ్లో వింటున్నాము. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, వీడియో చూస్తున్నా నువ్వు స్కిప్ చేయకుండా ఈ వీడియో చివరి వరకు చూడు. నీకు నచ్చితే లైక్ చేయి, సబ్స్క్రైబ్ చేయి. దయచేసి అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని నేను కోరుకుంటున్నాను. కానీ మీరు నచ్చితేనే లైక్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేస్తారు. ఏదేమైనా ఈ వీడియో చివరి వరకు చూడు. అసలైన రక్షణ కనుమరుగుతున్న దినాల్లో మనం ఉన్నాము. క్రీస్తు త్యాగం వదిలేసి ఆశీర్వాదం ఆశీర్వాదం అనే సువార్త ప్రకటించబడుతుంది. బయట సంఘాల్లో కావచ్చు, బయట బహిరంగ మీటింగుల్లో కావచ్చు, పెద్ద పెద్ద మీటింగ్ స్పీకర్లు పెట్టి. ఇది సాతాను సంబంధించిన బోధ. ఇది బైబిల్ వాక్యానికి విరోధంగా ఉన్న బోధ. మనం అనుకున్నట్లు జనాలు కూడా యేసుక్రీస్తు యొక్క త్యాగం, యేసుక్రీస్తు యొక్క శిలువ మరణం గురించి వదిలేసి మాకు డబ్బు, ఇల్లు, హోదా, ఆస్తి కావాలనే జనాలు కోరుకుంటున్నారు. క్రైస్తవులైన మన వీక్నెస్ గ్రహించిన సాతాను తన కుయుక్తితో మనల్ని, సంఘాన్ని, సార్వత్రిక సంఘాన్ని, ప్రతి సంఘాన్ని మోసం చేస్తున్నాడు. ఏదంటే వీళ్ళు జనాలు రక్షణ కోరుకోవటం లేదు. జనాలకి ఏది అవసరమో అదే సైతాను ముందు ఉంచుతున్నాడు. ఇప్పుడు ఉన్న క్రైస్తవులకి ఏం కావాలంటే డబ్బు, హోదా, ఆస్తి, ఇల్లు ఇవి కావాలి, యేసుక్రీస్తు కాదు. ఇప్పుడున్న జనాలు యేసుక్రీస్తు నమ్ముకుంటే నీకు ఇల్లు ఇస్తాడు దేవుడు, యేసుక్రీస్తు నమ్ముకుంటే నీకు డబ్బులు అప్పులు తీరుస్తాడు దేవుడు, యేసుక్రీస్తు నమ్ముకుంటే నీ పరిస్థితులు మారిపోతాయని ఎవరైతే చెప్తారో, ఏ పాస్టర్ అయితే చెప్తారో, ఎక్కడ చెప్తారో వాళ్ళే వారిని మాత్రమే ఇష్టపడుతున్నారు జనం. ఇప్పుడున్న జనం, ఇప్పుడున్న క్రైస్తవులు కూడా అలాగే తయారయ్యారు. వీటి వల్ల యేసుక్రీస్తు యొక్క త్యాగం, యేసుక్రీస్తు యొక్క రక్షణ, నిజమైన సువార్త అనేది కనుమరుగు అవుతున్నది. ఇది గ్రహించలేని మన క్రైస్తవులు ఇంకా క్రీస్తుకు దూరంగానే జరిగిపోతున్నాడు అనుకుంటున్నాడు. నేను 2025లో ఉన్నాను, నేను వాక్యం నేర్చుకుంటున్నాను, నేను బైబిల్ చదువుతున్నాను, నాకు అన్నీ తెలుసుకు అని అనుకుంటున్నాడు. కానీ ఏమీ తెలుసుకోకుండా ఉన్నాడు. ఒకసారి 3 యోహాను 1వ అధ్యాయం 1వ వచనం చదివితే, పెద్దనైన నేను సత్యమును బట్టి ప్రేమించు ప్రియుడైన గాయునకు శుభమని చెప్పి వ్రాయునది.
ఇక్కడ చూస్తే గాయు అనే ఆయన యేసుక్రీస్తు యొక్క రక్షణలో సత్యం మార్గంలో నడుస్తున్నాడు ఆయన. ఈ గాయుని అపోస్తుడైన యోహాను శుభమని చెప్పి లెటర్ రాస్తున్నాడు. అతను ఎంత భక్తిపరుడు అంటే ఆయన గురించి చెప్తున్నాడు 3 యోహాను 1-2 వచనంలో, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థించుచున్నాను అని చెప్తున్నాడు. ఈ గాయు అనే ఆయన అన్ని విషయాల్లో దేవుని యొక్క నమ్మకంలో కావచ్చు, క్రీస్తు యొక్క వాక్యంలో నమ్మకంగా జీవిస్తున్నాడు. అదేవిధంగా ఈ గాయు అనే ఆయన ఈ యోహానికి అత్యంత ప్రియుడు. ఆ నీలో ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం ఈ లోకములో అన్ని విషయాల్లో నువ్వు వర్ధిల్లాలి, సౌఖ్యంగా ఉండాలి. మరలా 3 యోహాను 1:3, నీవు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నావు గనుక సహోదరులు వచ్చి నీ సత్య ప్రవర్తనను గూర్చి సాక్ష్యము చెప్పగా విని బహుగా సంతోషించితిని అని ఆయన గురించి చెప్తాడు. యోహాను, అపోస్తుడైన యోహాను వృద్ధుడై ఉన్నప్పుడు ఈ గాయు గురించి నీ యొక్క ప్రవర్తన బట్టి నేను సంతోషిస్తున్నాను, మరీ ఎక్కువగా సంతోషిస్తున్నాను. నా పిల్లలు సత్యము అనుసరించి నడుచుకొనుచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషం ఏది లేదు. యోహాను చెప్తున్నట్లుగా మనం కూడా గాయులాగా జీవిస్తున్నామా? గాయులాగా సత్ప్రవర్తన కలిగి దేవుని వాక్య ప్రకారం జీవిస్తున్నామా? మనం దేవుణ్ణి సంతోష పెట్టేవారిగా ఉన్నామా, లేకపోతే దేవుణ్ణి దుఃఖపరిచేవారిగా ఉన్నామా? ఎలా ఉన్నాం అనేది మనం పరీక్షించుకోవాలి. సౌఖ్యం అంటే ఇక్కడ వాగ్దానం ఇంటూ ప్రార్థన, ప్రార్థనతో కూడిన వాగ్దానాన్ని దేవుడిచ్చే వాగ్దానం, అందరికి ఇచ్చిన వాగ్దానం ఏంటంటే నిత్యరాజ్య వారసులు, పరలోక రాజ్యంలో యుగయుగాలు దేవునితో మనం ఉండే వాగ్దానం పొందుకో, ఈ లోకంలో సంతోషంగా ఉండు అని, నువ్వు సౌఖ్యంగా ఉండని సంబోధించాడు. ఇక్కడ చూస్తున్నాం, Bible is written not to us. Bible గ్రంథం నీకు రాయబడలేదు. ఈ బైబిల్ గ్రంథం నీకు మాత్రం రాయబడలేదు, నీ ఒక్కరి కోసం రాయబడలేదు. ప్రతి ఒక్కరూ రక్షణలో రావాలని రాశారు. బైబిల్ గ్రంథం నీ కోసం రాయబడింది, నీకు మాత్రమే కాదు కానీ నీ కోసం మాత్రం రాయబడిందని తెలియజేస్తున్నాను. ఈ మన నిత్య జీవం ఛానల్ ద్వారా మీకు తెలియపరుస్తున్నాను. బైబిల్ గ్రంథంలో ఉన్న ప్రతి మాట నీ కోసమే, నీకు మాత్రం కాదు కానీ నీ కోసం మాత్రమే రాయబడింది.
మనం చెప్తున్నాం కదా రకరకాల సువార్తలు బయట సంఘాల్లో ఉన్నాయని. వాటిలో ఫస్ట్ది సంపద సువార్త, రెండవది అభివృద్ధి సువార్త, మూడవది ధన సమృద్ధి ఆరోగ్య సువార్త. ఈ రకరకాల సువార్తల వల్ల నిజమైన సువార్త అయిన యేసుక్రీస్తు సువార్త కనుమరుగైపోయింది. వీటి వలన నిజమైన సువార్త కనుమరుగవుతున్న ఈ రోజుల్లో మనం ఉన్నాం. కాబట్టి మన నిత్యజీవ ఛానల్ నిజమైన సువార్త, రక్షణ సువార్త అందించాలనే ఉద్దేశంతో ప్రారంభించాను. యేసుక్రీస్తు వారి త్యాగం, ఆయన రక్షణ కనుమరుగు కాకుండా మీకు అందించాలని దేవుడు నాకు ఇచ్చిన తలాంతుని బట్టి ఈ నిత్యజీవం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. కాబట్టి వ్యూవర్స్ అందరూ ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి.